హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూడబోయే వీడియోలో సూపర్ స్టార్ కృష్ణ ఏ కోదండరామిరెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన తొలి సినిమా పేరు ఏమిటి, అలాగే ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అయింది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ కథానాయకుడిగా రాంప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై నిర్మాత నందిగం రామలింగేశ్వరరావు నిర్మించిన సూపర్ హిట్ చిత్రం కిరాయి కోటిగాడు. అలాగే ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం 1983వ సంవత్సరం మార్చి 15వ తేదీన రిలీజ్ అయింది. అలాగే సూపర్ స్టార్ కృష్ణ ఏ కోదండరామిరెడ్డి కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రం కూడా ఇదే. అలాగే ఈ సినిమా 1982 సంవత్సరం జూలై 19వ తేదీన మద్రాసులోని నహర్ బిల్డింగ్లో ఉదయం 11:30 నిమిషాలకు ఈ సినిమా షూటింగ్ ప్రారంభించారు. అలాగే ఈ చిత్ర నిర్మాత నందిగం రామలింగేశ్వరరావు కృష్ణ గారికి అభిమాని కావడం విశేషం. అలాగే ఈ సినిమా షూటింగ్ని తొందరగా ముగించుకొని ఈ సినిమాని 1982వ సంవత్సరం దీపావళి రోజున రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ సిరిపురం మొనగాడు సినిమా షూటింగ్లో కృష్ణ గారికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల 4 నెలల పాటు ఈ చిత్రం షూటింగ్ ఆగిపోయింది. అప్పటికే ఒక పాట తప్ప మిగతా సినిమా అంతా పూర్తయింది. ఆ తర్వాత ఆ పాటను చిత్రీకరించి 1983వ సంవత్సరం మార్చి 15వ తేదీన ఈ చిత్రాన్ని విడుదల చేశారు. అలాగే ఈ సినిమా ప్రారంభమైన 15 నిమిషాలకి హీరో ఎంట్రీ వచ్చిన తర్వాత స్క్రీన్ మీద అతని పేరు వస్తుంది. అలా ఒక హీరో ఎంట్రీ సీన్కి టైటిల్ కార్డు వేయడం అన్నది ఈ సినిమాతోనే ప్రారంభమైంది. అలాగే ఈ సినిమా రిలీజ్ అయిన సంవత్సరమే కృష్ణ గారు నటించిన మరో 13 సినిమాలు రిలీజ్ అయ్యాయి. అందుకే ఈ సంవత్సరం కృష్ణ గారి జీవితంలో మరుపురాని సంవత్సరంగా నిలిచిపోయింది. అంతేకాకుండా కిరాయి కోటిగాడు సినిమా మొత్తం 6 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శించబడింది. 6 కేంద్రాలు విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, రాజమండ్రి మరియు నిడదవోలు. అలాగే విజయవాడలోని రా 70 mm థియేటర్లో డైరెక్ట్గా 100 రోజులు ఆడిన తొలి చిత్రంగా ఈ సినిమా నిలిచింది. అలాగే నిడదవోలు లాంటి చిన్న ఊర్లోనూ గణపతి థియేటర్లో 105 రోజులు ఆడి టౌన్ రికార్డును క్రియేట్ చేసింది ఈ సినిమా. అలాగే నిడదవోలులోని 100 రోజులు ఆడిన తొలి చిత్రం కిరాయి పోటుగాడు. అలాగే ఈ సినిమా యొక్క విజయోత్సవ వేడుకలకు మద్రాసులోని న్యూ వుడ్ల్యాండ్ హోటల్లో వైభవంగా జరిగింది. అలాగే ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా బాలీవుడ్ హీరో జితేంద్ర వచ్చారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.